Hi friends, welcome back to my channel Sree Tulasi Homely Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వాళ్ళ వీడియో వచ్చేసి మా చెల్లి వీడియో అండి. మా చెల్లి వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ ఇంతకుముందు ఎంగేజ్మెంట్ వీడియో చూస్తుంటారు. మా బాబాయ్ వల్ల చిన్న అమ్మాయిది అనమాట. చిన్న అమ్మాయిది వచ్చేసి రీసెంట్ మీరు లాస్ట్ వీడియోస్లో మీరు ఎంగేజ్మెంట్ చూస్తుంటారు. ఆ అమ్మాయిది వచ్చేసి మ్యారేజ్ అండి. ఆ అమ్మాయి హల్దీ ఫంక్షన్కి మేము వెళ్ళామన్నమాట. సో ముందు రోజే కాకుండా ఆ రోజే అంటే హడావుడి అవుతుంది అనేసి మేము ముందు రోజే హల్దీ ఫంక్షన్ పెట్టుకున్నారు. అదే రోజే మంగళ స్నానాలు మరియు పసుపు దంచడం ప్రోగ్రాం పెట్టేసుకున్నారనమాట. ఆ రోజు అంటే హడావుడి అయిపోతుంది, మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలి కదా అనేసి ముందు రోజే పెట్టేసుకున్నారు. అక్కడ మిద్దె పైనే ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడే అరేంజ్ చేసుకున్నారండి. అక్కడ వచ్చేసి ఇందులో కొన్ని ఫొటోస్ మీతో షేర్ చేసిన చూసేయండి. ఇక్కడ వచ్చేసి మా బాబాయ్, మా పిన్ని అండి. ఈ అమ్మాయి వచ్చేసి చిన్న అమ్మాయి. ఇక్కడ వచ్చేసి అందరు వచ్చేసి పైకి వచ్చేసారనమాట. పైన అయితే కొంచెం ప్లేస్ ఉంది కదా అన్న ఉద్దేశంతో అక్కడే వచ్చేసారు. కొంచెం అక్కడ ఆరు అత్తమ్మ వదిన వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ అందరూ మెట్ల పైన ఒకరిపైన ఒకరు కూర్చుంటున్నారు అనమాట. ఆ క్రీమ్ కలర్ శారీ వచ్చేసి పెద్ద అమ్మాయి అండి. ఈ ఎల్లో కలర్ శారీ వచ్చేసి రెండో అమ్మాయి. ఈ పెళ్లి కూతురు వచ్చేసి అమ్మాయి మూడో అమ్మాయి. మీరు ఇక్కడ వచ్చేసి ఆ అమ్మాయికి ఇక్కడే ఆత్మకూరులు ఇచ్చారండి. వాళ్ళు కూడా దూరం వాళ్ళేం కాదు, దగ్గర బంధువులు అనమాట. ఆ అత్త వాళ్ళ అబ్బాయికి ఇచ్చారనమాట. ఆ అబ్బాయి పేరు వచ్చేసి వినోద్ కుమార్, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నారు. ఈ అమ్మాయి మ్యారేజ్ అయిపోయి కూడా ఒక 2 వీక్స్ 20 డేస్ అట్లా అవుతుందన్నమాట. బట్ నాకు పిల్లలతో కుదరలేదండి వీడియో పెట్టడం, అందుకే నేను ఇప్పుడు పెట్టాల్సి వస్తుందన్నమాట. మేము ఆ రోజే మేము కూడా హల్దీ ఫంక్షన్ రోజే వెళ్ళాము. ఆ రోజు హల్దీ ఫంక్షన్ చూసుకొని, పసుపు దంచే ప్రోగ్రామ్ చూసుకొని, నెక్స్ట్ డే ముహూర్తం చూసుకొని, తలంబ్రాలు చూసుకొని, రిసెప్షన్ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చేస్తామన్నమాట బెంగళూరుకి. రిసెప్షన్ వచ్చేసి వాళ్ళు ఆత్మకూరులో చేస్తారండి. వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. నేను వీలైతే రిసెప్షన్ వీడియో కూడా నేను షేర్ చేస్తాను ఒకవేళ ఉంటే. ఈ విధంగా అక్కడ వచ్చేసి అమ్మాయి పసుపు దంచే ప్రోగ్రామ్ ఏమన్నా ఫొటోస్ దిగిన తర్వాత ఈ విధంగా డెకరేట్ చేస్తున్నారు అనమాట. సో ఆ డెకరేషన్ ఫంక్షన్ ఏమో కానీ మొత్తం హడావుడంతా వీళ్ళ ముగ్గురిదే ఉందండి. మోక్షిత్, మోహిత్ మరియు నక్షిత్. సో మొత్తం అక్కడ అంతా అల్లరి అల్లరి చేసేదంతా వీళ్ళే చేస్తున్నారు అనమాట. పెళ్ళంతా ఇంకా పెళ్ళికి పెద్ద మనుషులు వీళ్ళే అయిపోయినట్టు అయిపోయినారనమాట. అక్కడ ఎత్తుకుంది కదా ఆ అమ్మాయి వచ్చేసి మా మేనత్త కూతురు నీలిమ. తను వచ్చేసి పిల్లల్ని ఎత్తుకుంటారు అనమాట. సో అందరూ చాలామంది ఉన్నారు కాబట్టి పిల్లల్ని ఎత్తుకోవడంలో పెద్ద సమస్య ఏమి ఉండదులేండి. ఎవరో ఒకరు ఎత్తుకుంటూనే ఉంటారు అనమాట. ఎవరి దగ్గరికైనా వెళ్తారు పిల్లలు, అదొక ఇష్యూ ఏం కాదు. సో నాకేంటంటే అక్కడికి వెళ్తే అదొకటే అనమాట బెనిఫిట్, ఎవరో ఒకరు ఎత్తుకుంటుంటారు. నా దగ్గర కాకుండా నా దగ్గర ఓన్లీ తినిపించేటప్పుడు లేదంటే స్నానం చేయించేటప్పుడు తప్ప ఇంకా ఎక్కువ ఉండరు, ఎవరో ఒకరు ఎత్తుకుంటూనే ఉంటారనమాట.
ఇక్కడ వచ్చేసి బాబాయ్ ఇవన్నీ ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసేస్తుంది అనమాట. ఎందుకంటే అదే రోజు అంటే ఇంకా ఎవరు ఇంకా ఈ ఫంక్షన్ అని ఆ ఫంక్షన్ అని కాదు కదా అనేసి ముందు రోజే ప్లాన్ చేసుకున్నారు. సో ఆ రోజు అదొక్కటే కాబట్టి ఫ్రీ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకరి తర్వాత ఒకరొకరు స్నానాలు చేపిస్తున్నారు. ఆ అమ్మాయికి వచ్చేసి ఈ వీళ్ళు వచ్చేసి వాళ్ళ పెద్దక్క, పెద్ద బావ, అంటే మా బాబాయ్ వాళ్ళ ఫస్ట్ కూతురు అనమాట. వీళ్ళు వచ్చేసి విజయవాడలో ఉంటారండి. సో హైదరాబాద్ వాళ్ళదైతే ఆ అబ్బాయి జాబ్ పర్పస్ వచ్చేసి వాళ్ళు విజయవాడలో ఉంటారనమాట. పెద్ద అబ్బాయి, ఆ అబ్బాయి పేరు వచ్చేసి నవీన్ కుమార్, ఆ అమ్మాయి పేరు వచ్చేసి నీల్మా. అయితే వాళ్ళు వచ్చేసి పేరు మార్చుకున్నారు పవిత్ర, పవిత్ర మరియు నవీన్ కుమార్. ఆ అబ్బాయి వచ్చేసి డిఎస్పీ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తారు. సో వాళ్ళిద్దరు వచ్చేసి చెల్లెలకి స్నానం చేపిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తారు కదండి మా మరదలు ఇక్కడ ఆ అమ్మాయి కూడా స్నానం చేపించేస్తుంది. సో ఇక్కడ స్నానం చేయించేటప్పటికల్లా అక్కడ వచ్చేసి టైం వచ్చేసి చీకటి అయిపోయింది అనమాట. నాకు పిల్లలు ఏడుస్తున్నారు అనేసి నేను ఇంకా వాళ్ళకి అన్నం తిని ఏదైనా ఫుడ్ పెడదామనేసి నేను కిందకి వెళ్ళిపోయాను. ఓన్లీ పసుపు దంచేంత వరకు నేను మాత్రం ఉన్నానండి. చీకటి పడిన తర్వాత నేను కిందకి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే వీళ్ళిద్దరు ఇంకా నేను నిద్రకు వచ్చేస్తున్నారు, అందులో ముందు రోజు జర్నీ ఉండింది, సరిగ్గా నిద్ర లేదు, వాళ్ళకి ఏదైనా కొంచెం తినిపించేసి కిందికి వెళ్దాం అనేసి వెళ్ళిపోయాను నేను ఇంకా. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఈ టైంలో నేనైతే అక్కడ లేనండి. ఈ స్నానాలు అప్పుడు కూడా నేను లేను. తర్వాత ఇంకా అంత పిల్లలకి తినిపించినాక మళ్ళీ లాస్ట్ టైం వచ్చి చేపించినట్టున్నాను. ఇక్కడ వచ్చేసి ఆ రోజు మా వదిన కూడా వచ్చారండి ఫంక్షన్కి. ఇటు సైడ్ వచ్చేసి మా పెద్ద చెల్లెలు ఉంది కదా, వాళ్ళ అత్త అనమాట. పెద్ద చెల్లెలు వాళ్ళ అత్త. ఇటు సైడ్ వచ్చేసి వదిన, వాళ్ళిద్దరు కలిపి స్నానాలు చేపించేస్తున్నారు అనమాట. ఆ రోజు ఇంకా వదిన అత్తమ్మ కూడా ఈసారి ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారండి. హల్దీ ఫంక్షన్ నుంచి రిసెప్షన్ వరకు ప్రతి ఒక్క దాంట్లో అటెండ్ అయ్యారు. ఇందాక డ్రెస్ వేసుకొని స్నానం చేయించింది కదా, ఆ అమ్మాయి వచ్చేసి కిందింటి అమ్మాయి అండి. మీరు ఆల్రెడీ ముందు వీడియోస్లో చూస్తుంటారు మమత అమ్మాయి. ఇప్పుడు చేపించే అమ్మాయి వచ్చేసి అక్కడ రెంటుకున్న వాళ్ళు ఆంటీ కూడా స్నానం చేపించేస్తున్నారు. ఈ పక్క వచ్చేసి సునీత, ఈ అమ్మాయి ఆ ఫస్ట్ ఆ వెనకల జల్లెడ పెట్టుకుంది కానీ ఆ అమ్మాయి ఫస్ట్ అమ్మాయి, ఎల్లో కలర్ సారీ అమ్మాయి రెండో అమ్మాయి, పెళ్లి కూతురు మూడో అమ్మాయి అనమాట. సో ఇంట్లో మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఇంకా లాస్ట్ పెళ్ళి అండి. సో అందరం కలిసి చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము లాస్ట్ పెళ్ళి కావడంతో. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి మా చిన్న తమ్ముడి పెళ్ళి ఉందనమాట. ఇంకా ఒక్క పెళ్ళి అయిపోయిందంటే ఇంకా రెండేళ్ళలో పెళ్ళి అయిపోయి మా నాన్న వాళ్ళు బాబాయ్ వాళ్ళు ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకున్నట్టే, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ కంప్లీట్గా అయిపోయినట్లే. ఇంకా ఒక రాము పెళ్ళి అయిపోతే ఇక్కడ వచ్చేసి ఒకరి తర్వాత ఒకరు స్నానాలు చేపించేస్తున్నారు. ఈ ఫొటోస్ కెమెరా వాళ్ళు వచ్చేసి ఇంకా వాళ్ళ బాధలు వాళ్ళవన్నమాట. ఈ రకంగా ఉండండి, ఇట్లా పట్టుకోండి, అట్లా చేయండి, అట్లా చేయండి అనేసి చెప్తూనే ఉంటారనమాట పెళ్లి కూతురు కానీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ. ఇక్కడ వచ్చేసి చూడండి వాళ్ళ చెల్లెల్ని ఎత్తుకొని తిప్పుతూ ఉంది.
ఎంతైనా ఆడపిల్లలు అంటే ఆడపిల్లలండి. ఇక్కడ వచ్చేసి పసుపు దంచేది అదంతా అంటే అర్జునుడు మా మోక్షి చూడండి, పసుపు కొమ్మలు తీసుకొని పోయి అందులో వేయడం చేయడం అంతా అందరి కాడికి అల్లరి చేసింది అయితే మోక్షితేనండి. మొత్తం ఆ డెకరేషన్ బంతిపూలు సగము తీసేసింది అయితే మోక్షితే. మోహిత్ నక్షిత్ అయితే కామ్గానే ఉన్నారు కానీ మోక్షిత్ మాత్రం ఏ పట్టాన ఊరుకుండేవాడు కాదు వాడు అసలు. ఇంట్లో కానీ అన్నిట్లో కానీ చూడండి అక్కడ చూడు, మొత్తం ఆ డెకరేషన్ అంతా పాడు చేసింది అయితే మాత్రం ఖచ్చితంగా నక్షితే మోక్షితే అంత పాడు చేస్తాడనమాట వాడు. సరే అది పిల్లలు అలా చేస్తుంటేనే అదొక ముచ్చట అనమాట. వాడు అలా కూర్చొని అక్కడ అల్లరి చేస్తుంటే అందరు బాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పసుపు దంచే ప్రోగ్రామ్ అయిపోయినాక విసురుతున్నారనమాట. ఒక్కొక్క అంటే ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క 5 మెంబర్స్. సో అక్కడ కూడా నెక్స్ట్ బ్యాచ్కి ఈ 5 మెంబర్స్ అనమాట. పెళ్లి కూతురు, పిన్ని, అమ్మ, ఈ అమ్మ వచ్చేసి మా అత్త వాళ్ళ పెద్ద కోడలు అనమాట పావని. సో ఒక్కొక్క ట్రిప్కి ఒక్కొక్క 5 మంది కూర్చొని చేస్తారు. నేను కూడా ఇట్లా విసిరేటప్పుడు ఉన్నానండి, నేను కూడా విసరడంలో పసుపు దంచడంలో మాత్రం ఉన్నాను. కానీ ఇంకా మంగళ స్నానాలు ఇంకా అదంతా నేనైతే లేను, ఇంకా కిందికి వెళ్ళిపోయాను. ఇంకా పిల్లలకు ఆకలేస్తుంది ఏదైనా తినిపిద్దామనేసి ఈ విధంగా వీళ్ళు మాత్రం ఒక్కొక్క 5 మెంబర్స్ దిగారనమాట. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఇంకా గ్రూప్ ఫొటోస్ దిగారనమాట. ఇక్కడ అందరు డ్రెస్ కోడ్ పెట్టారు కాబట్టి అందరు ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఫొటోస్ దిగారు. పెళ్లి కూతురు కూడా కొంచెం స్టీల్స్ అనేది తీస్తారనమాట వాళ్ళు. ఇచ్చేసి మా చెల్లెల అబ్బాయి అంటే తెలుసు కదా, ఫోటో దిగిందనమాట. ఇక్కడ ఇంకా పెళ్లి కూతురు తనతో పాటు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట ఆ రోజు హల్దీ ఫంక్షన్కి. సో ఇదండి డెకరేషన్ లుక్ అయితే ఇట్లా ఉండింది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా వీళ్ళంతా మా చెల్లెలు వాళ్ళంతా మేమంతా కలిసేసి ఇంకా వదిన కూడా కూర్చోబెట్టామన్నమాట. ఏదైనా సరదాగా ఉంటుంది కదా వదిన, మీ కాలంలో ఎట్లాగో ఇవి ఉండిండవు కదా అనేసి మా చెల్లెలు తీసుకెళ్ళి వదినను కూడా కూర్చోబెట్టారు. ఈ విధంగా ఈ కెమెరామ్యాన్ వచ్చేసి అంకుల్ కూడా దూరపతను కూడా కాదండి, బాబాయ్కి చాలా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. అందుకు ఆయన ఒక కెమెరామెన్ లెక్క కూడా మనకు అనిపించదు, ఇంట్లో అంకుల్ లెక్కనే అనిపిస్తుంటాడు అనమాట. అన్నీ ఇంకా తెలిసిన అతనే కాబట్టి ఇట్లా అట్లనే చెప్పేస్తుంటాడు. ఇంకా బాబాయ్ వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఫోటోగ్రాఫర్ అన్నట్టు చెప్పాలి. అంకుల్ అయితే చాలా బాగా తీస్తారు, కలిసిపోతారు. మన వాళ్ళే కాబట్టి మనకి నచ్చినట్లుగా మెచ్చినట్లుగా ఫొటోస్ తీస్తారనమాట. ఇక్కడ వచ్చేసి బాబాయ్ వచ్చేసి ముగ్గురు కూతుర్లతోని తీసారు. ఇదండి వాళ్ళ వీడియో వచ్చేసి. Thank you for watching. So మీతో వచ్చేసి నేను కొన్ని ఫొటోస్ షేర్ చేశాను చూడండి. ఇక్కడ వచ్చేసి రాము, భార్గవ్ ఈయన వచ్చేసి ఫొటోస్ దిగారనమాట. నాకు తెలిసి మిద్దె పైన వచ్చేసి దిగారనమాట. ఇక్కడ జెంట్స్ అందరూ వచ్చేసి డ్రెస్ కోడ్లో ఫొటోస్ దిగారు. ఇక్కడ వచ్చేసి లేడీస్లో డ్రెస్ కోడ్లో ఫొటోస్ దిగారు. సో లేడీస్ కన్నా జెంట్స్ వచ్చేసి పక్కాగా వీళ్ళ డ్రెస్ కోడ్ అయితే ప్లాన్ చేస్తారండి. అసలు వాళ్ళ గ్యాంగ్ చూస్తే ఏదో ముఠా గ్యాంగ్ అని అన్నట్లు కూడా నాకు నవ్వు వచ్చింది. అలా నవ్వుకున్నాం కూడా. వాళ్ళు స్పెట్స్ పెట్టుకొని ఆ డ్రెస్సెస్ వేసుకుంటే చాలా ఫన్నీగా అనిపించింది.
ఏదో సంథింగ్ సినిమాలో ఏదైనా గ్యాంగ్ లెక్క చూపిస్తారు కదా అన్నట్లా ఉందన్నమాట వాళ్ళది. చాలా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఫొటోస్లో నక్షిత్ మోహిత్ కన్నా నా మోక్షిత్ ఎక్కువ ఉన్నాడండి. వీడు అల్లరి అంతా ఇంత కాదనమాట. మీరు ఫొటోస్లో చూస్తుంటే మీకే తెలుస్తుంటుంది అనమాట. ఆ రోల్ దగ్గరికి వెళ్ళడం. ఇక్కడ వచ్చేసి మా మేనత్త అండి, మా మేనత్త వాళ్ళ అబ్బాయి అమ్మాయి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ గ్రూప్ ఫోటో, అత్త వాళ్ళ అబ్బాయి అమ్మాయి. ఇక్కడ వచ్చేసి మేము దిగామన్నమాట అత్తమ్మని పెట్టుకొని. ఈ ఫోటో అప్పటికి ఇంకా వదిన రాలేదు, ఒకవేళ వదిన వచ్చినప్పుడు దిగుతుంటాము. ఇప్పుడు వచ్చేసి నేను నా మరదలు కలిసేసి ఫొటోస్ దిగాము పిల్లల్ని ఎత్తుకొని. ఇక్కడ నేను వచ్చేసి మా వారు ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని ఫొటోస్ దిగాం. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఎంజాయ్.